హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి మొన్న గురువారం రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. సిరికి ఫస్ట్ డే స్కూల్ అనమాట. మేము బుధవారం రోజే టూర్ నుంచి అయితే వచ్చామన్నమాట. ఇంకా గురువారం రోజు ఎర్లీ మార్నింగ్ లేచి వాకిలు తుడిచి ముగ్గైతే వేసేసుకున్నానండి. బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చామన్నమాట. అంటే నైట్ మంగళవారం రోజు నైట్ వన్ ఓ క్లాక్ అలా ఇంటికైతే వచ్చామండి. ఇంకా బుధవారం రోజు కొంచెం లేట్గానే నిద్ర లేచానమాట. ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. ఇది గురువారం రోజు తీసిన వీడియో అండి. బుధవారం రోజు అంతా క్లీనింగే సరిపోయిందనమాట. వన్ వీక్ ఊరు వెళ్ళామండి అంతే. ఇల్లు అయితే ఎంత దుమ్మైపోయిందో అసలు, మొత్తం బాగా గాలి వాన అది వచ్చినట్టుంది. ఇల్లంతా కూడా దుమ్ము దుమ్ముగా అయిపోయిందనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు చాలా నీట్గా పెట్టుకొని వెళ్ళాను. వచ్చేసరికి మొత్తం పాడైపోయిందండి. ఇల్లంతా ఎక్కడ ముట్టుకున్న డస్టే అనమాట. ఇంకా బుధవారం రోజు ఇల్లు క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను. ఇంకా అదంతా వీడియో ఏమీ తీయలేదులేండి. ఆ రోజు దోసకి పప్పు కూడా నానబెట్టి నైటే రుబ్బేసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ కల్లా ఇలా అయితే పిండి అంతా కూడా పొంగిపోయిందండి. కింద ఒక ప్లేట్ పెట్టే పెట్టాను, బయటే రుబ్బించేసానమాట దోశ పిండి అయితే. ఇంక ఈ రోజు నుంచి స్కూల్స్ కాబట్టి ముందు రోజు నైటే పని అంతా చేసేసుకున్నానండి. ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ వన్ మంత్ నుంచి ఇష్టం వచ్చినట్టు చేశానన్నమాట పని. కొంచెం లేట్గా నిద్ర లేవడము, అలాగే నైట్ గిన్నెలు అవి క్లీన్ చేసుకోకపోవడం, ఇలాంటివన్నీ చేశాను. ఒక రోజు చేస్తే ఒక రోజు చేయకపోవడం అలా అయితే చేశాను. కానీ ఈ రోజు నుంచి అయితే ఇంకా అలా చేస్తే కుదరదు. ఖచ్చితంగా నైట్ పని అయితే చేసేసుకోవాలన్నమాట. మార్నింగ్ బాక్సులు అవి పెట్టాలి కాబట్టి నైట్ ఇల్లంతా క్లీన్ చేసుకుంటే పొద్దున్నే పని కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత వాకిట్లో ముగ్గది వేసేసుకొని ఈ పిండి అయితే ఫస్ట్ దీన్ని ఉప్పు వేసి కలిపి పెట్టేసుకుంటానండి. పొంగింది కదా, ఒకసారి గెర్తో కలిపేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఈ రోజు దోశకు కావాల్సినంత తీసేసుకొని ఇంకా మిగతాదంతా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానన్నమాట. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది ఉండదండి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. దోశలో ఇడ్లీ ఏదో ఒకటి వేసి పంపించేసేయచ్చు పాపని. అందుకనే స్కూల్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటానండి. ఇంకా నిన్నైతే దోశకి పప్పు రుబ్బేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకేది సరిపో ఈ రోజు దోశలకు కావాల్సినంత కొంచెం గిన్నెలోకి తీసుకొని అయితే ఉప్పు వేసి కలుపుతున్నానండి. మొత్తం పిండిలో ఉప్పు వేసేస్తే పిండి అంతా పులిసిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. అందుకని ఈ రోజు ఎంత కావాలో అంత అయితే కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఈ పని అయితే చేసేసుకుంటున్నానండి. టూర్ వీడియోస్ అన్ని షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదండి. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే లాంగ్ వీడియోస్ పెట్టమని అడుగుతున్నారనమాట. నేనేమో అన్ని షార్ట్స్ కోసమే షూట్ చేసుకున్నానండి వీడియోస్ అన్నీ కూడాను. లాంగ్ వీడియో పెట్టాలంటే దాన్ని ఎలా మార్చాలో నాకు ఐడియా లేదనమాట. ఒకసారి చూసి వీలైతే తప్పకుండా లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే పిండి కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత పాలైతే స్టవ్ మీద పెట్టుకున్నానండి. పాలు కాగిన తర్వాత పాపకేమో పాలు నీళ్ళల్లో పెట్టాను వేడిగా ఉన్నాయని, మాకేమో కాఫీ కలుపుకొని తాగేసామన్నమాట. ఇంక ఈలోగా ఇల్లు ఊడ్చి తడిబట్ట అయితే పెట్టేశానండి. ఈ కవర్లు ఇవన్నీ నిన్న ఉతికానమాట. ఇంకా అయితే వేయలేదండి, ఇంకా ఆరలేదనమాట, బయట వేసున్నాయి. ఇక్కడ తిరుపతిలో ఏంటంటే మధ్యాహ్నం వరకు ఎండ వస్తుంది, మధ్యాహ్నం నుంచి అయితే వర్షం పడుతుందండి. బట్టలు సరిగ్గా ఆరట్లేదనమాట. ఊరు నుంచి వచ్చాం కదండి, బట్టలు అవి కూడా చాలా ఉన్నాయి మేము ఊరు తీసుకెళ్ళినవి అవిను. తర్వాత ఇంట్లో ఈ బెడ్షీట్స్ ఇవన్నీ మార్చాను కదా, బోల్డ్ బట్టలు ఉన్నాయన్నమాట. బాస్కెట్ అంతా నిండిపోయి ఉందండి. కొన్ని కొన్నిగా ఉతుకుతున్నాను. బయటకు తీసుకెళ్ళిన బట్టలన్నీ కూడా చేత్తోనే ఉతుకుతానన్నమాట.
వాషింగ్ మిషన్‌లో వేయనండి. కొత్త డ్రెస్సులు కానీ, శారీస్ కానీ ఏవి కూడా వాషింగ్ మిషన్‌లో అయితే వేయననమాట. చేత్తోనే ఉతికేస్తాను. అందుకని తొందరగా ఆరట్లేదండి బట్టలు. కొంచెం టైం పడుతుంది. ఇంకా కవర్‌లన్నీ అవన్నీ అయితే వేయలేదనమాట. దివాన్ మీద కవర్లు అవిను. నిన్న తీసి ఉతికేసాను కానీ ఇంకా వేయలేదండి. ఈవినింగ్ వేద్దామని అలా వదిలేసాననమాట. ఇంకా నేను స్నానం అది చేసేసొచ్చి పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు. ఆలుగడ్డలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా సింపుల్‌గా ఆలు ఫ్రై చేసేసి పెరుగన్నం అయితే పెట్టి దానికి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. స్నాక్స్ అవి కూడా పెట్టేసి బాక్స్ అయితే ఫస్ట్ రెడీ చేశాను. ఈలోగా దానికి తలస్నానం కూడా చేయించేసానండి. ఫస్ట్ డే స్కూల్ కదా, గుడికి తీసుకెళ్ళి వెళ్దామనేసి దానికి తలస్నానం అయితే చేయించాననమాట. ఇంకా నేను దేవుడి సామాన్లు అవి కడిగేసుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంట్లో పువ్వులు కూడా ఎక్కువ లేవు. ఊరు వెళ్ళడానికి ముందు ఉన్న పువ్వులు కొన్ని డబ్బాలో ఫ్రిడ్జ్‌లో ఉన్నాయన్నమాట. కొన్నే ఉన్నాయండి. ఆ ఉన్న పువ్వులతోని ఇలా సింపుల్‌గా పూజ అయితే చేసేసుకున్నాను ఇవాళ. ఇంకా సిరిని సాయిబాబా గుడికి తీసుకెళ్దామని, ఇవాళ గురువారం కదా, అందుకని సాయిబాబా గుడికి అయితే తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఎయిట్ థర్టీ కల్లా స్కూల్‌కి వెళ్ళాలండి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే పని చేసుకుంటున్నాను. మళ్ళీ గుడికి వెళ్ళి స్కూల్లో వదలాలి దాన్ని. ఇంకా టైం పడుతుంది కదా, అందుకని తొందరగా వెళ్దామని ఫాస్ట్‌గా పని చేసేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. నిన్ననే దేవుడి రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇల్లంతా దుమ్ము పట్టిందని చెప్పాను కదా! దేవుడి పటాల నిండా కూడా దుమ్ముగా ఉందండి. అందుకని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి దేవుడి పటాలన్నీ కూడా తుడిచి బొట్లు పెట్టుకున్నాను. సింహాసనాలు అవన్నీ కూడా, ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా కడిగి పెట్టుకున్నానండి. నీట్‌గా ఉందనమాట. ఇంకా ఎందుకో తెలియదు ఈసారి దుమ్ము బాగా పట్టిందండి. వెళ్ళింది వారం రోజులే కానీ బాగా దుమ్ము అయితే పట్టిందనమాట ఇంట్లో. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా సిరిపాపకు తలస్నానం చేయించానని చెప్పాను కదా! ఇంకా దాని జుట్టు అది ఆరిన తర్వాత దానికి జడైతే వేశాను. జస్ట్ ఇలా బ్యాండ్ పెట్టేశాను అంతే అండి. ఇంకా పూర్తిగా జుట్టు అయితే ఆరలేదనమాట. ఇంకా పోనీటైల్ లాగా వేసాననమాట. ఇంక అదైతే దేవుడికి దండం పెట్టుకుంటుందండి. దోశలైతే వేసి ఇచ్చేసాను, తినేసిందనమాట. ఫస్ట్ డే స్కూల్ కదా, అందుకని వాళ్ళ నాన్న దగ్గర నా దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్తుందండి. ఫస్ట్ అయితే సాయిబాబా గుడికి తీసుకెళ్తున్నాము, తర్వాత స్కూల్కి తీసుకెళ్తాము. స్కూల్‌కి ఐదు నిమిషాలు లేట్ అయిందంటే టీచర్స్ ఏమన్నా అంటారో లేదో కానీ మా సిరిపాప మాత్రం ఏడుపు మొహం పెట్టేస్తుందండి. టైంకి వెళ్ళాలంటుంది. ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వనివ్వదనమాట. ఇంకా ఫాస్ట్‌గా గుడికి దగ్గరికి అయితే తీసుకొచ్చామండి. ఇక్కడ ఒకసారి పాప పేరు మీద అర్చన చేయించుకొని దేవుడికి దండం పెట్టుకొని తర్వాత స్కూల్‌కి అయితే తీసుకెళ్ళామనమాట. ఫస్ట్ డే స్కూల్ కదండి. వన్ అండ్ హాఫ్ మంత్ అయింది స్కూల్లో అడుగుపెట్టి. ఇంట్లో గొడవ చేస్తుంది కానీ స్కూల్లో గేటు దగ్గర తల దించిందంటే ఇంకెవరన్నా అడిగితే కూడా ఏదన్నా తల దించుకొనే సమాధానం చెప్తుందనమాట. టీచర్స్ అన్నా స్కూల్ అన్నా అంత భయం అండి మా సిరికి. ఇంకా టీచర్స్ అందరూ దాన్ని పలకరించి welcome చెప్పి చాక్లెట్ అయితే ఇచ్చారనమాట. అది తీసుకొని ఇంకా కనీసం మాకు బాయ్ కూడా చెప్పకుండా తలదించుకొని క్లాస్కి వెళ్ళిపోయింది. ఈ రోజు నుంచి ఫిఫ్త్ క్లాస్ అండి సిరి. ఫోర్త్ క్లాస్ అయిపోయి ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిందనమాట. కొత్త క్లాస్ రూమ్లో వెళ్ళి కూర్చుందనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత దోశలు అయితే వేసుకొని తింటున్నానండి. బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా మార్నింగ్. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ దోశలు అయితే వేసేసుకుంటున్నాను. టిఫిన్ తినిన తర్వాత మిగతా పనులు చేసుకుందామని బట్టలు అవి కూడా ఆరేయాలన్నమాట. మార్నింగే మా హస్బెండ్ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి పెట్టేశారండి. ఇంకా అవైతే సర్దలేదు. సిరిని స్కూల్కి పంపించిన తర్వాత సర్దుకుందామని కూరలు అయితే సర్దలేదనమాట.
దోసల్లో ఇలా నేను నల్ల కారం వేసుకొని, నెయ్యి వేసుకొని తింటానండి. చట్నీ ఉన్నా సరే అలాగే తింటాననమాట. నాకు అలా తినడమే ఇష్టము. ఇడ్లీల్లో కానీ, దోసల్లో కానీ కారం వేసుకొని తింటాను నేను. మా వారు మార్కెట్‌కి వెళ్ళే టైం లేక ఇంటి దగ్గర ఏదో షాప్‌లో కూరగాయలైతే తీసుకొచ్చారండి. పొద్దున్నే వెళ్ళి ఇవైతే అస్సలు బాలేదనమాట. బెండకాయలన్నీ ముదిరిపోయి ఉన్నాయండి. దొండకాయలు కూడా తీసుకొచ్చారు. ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలు తెచ్చారు. అవైతే సగం పండే ఉన్నాయన్నమాట. వంకాయల్లో కూడా పుచ్చులవి ఉన్నాయండి. చూసుకోకుండా తీసుకొచ్చేసారు ఈరోజు కూరగాయలు. మార్కెట్‌కి వెళ్తే ఫ్రెష్‌గా దొరుకుతాయన్నమాట. వారానికి ఒకసారి మార్కెట్‌కి వెళ్ళి కూరలు తీసుకొచ్చుకుంటామండి. ఈరోజు టైం లేదని ఇంటి దగ్గర షాప్‌లో తీసుకొచ్చారనమాట. అస్సలు బాలేదు ఆ కూరగాయలైతే. అవి చూడగానే ఎంత కోపమొచ్చిందో నాకు, ఎందుకు డబ్బులు పోసి ఇలా పిచ్చి కూరలన్నీ తీసుకొచ్చావని గొడవ చేశానండి. ఇంక తీసుకొచ్చారు కదా! ఏం చేస్తాము. హ్మ్, దొండకాయలు పండిపోయి ఉన్నాయని ఇంకా అవే ఫ్రై అయితే చేశాననమాట. బాగా పండినవి పడేసేసానండి. బాగున్న వాటితో ఇంకా ఫ్రై చేసి టమాటా పప్పు అయితే చేశాను. మధ్యాహ్నం నుంచి వర్షం పడుతుందని చెప్పాను కదండీ! నేను వంట చేసేసి రైస్ కుక్కర్‌లో రైస్ పెట్టి ఇంకా బట్టలు ఆరేద్దామని వచ్చే లోపల పెద్ద వర్షం అనమాట. నిన్న ఉతికిన బెడ్ షీట్స్ అవన్నీ ఆరిపోయాయి కానీ, ఈరోజు మామూలు బట్టలైతే ఉతికానండి. అవి ఆరేద్దామంటే ఈలోగా వర్షం స్టార్ట్ అయింది. ఇంక ఈ ఆరిపోయినవన్నీ అయితే వేసేస్తున్నానండి కవర్లు అవన్నీ. మంచాల మీద దుప్పట్లు అవన్నీ వేసేసాను. ఇంకా దివాన్ మీద అయితే వేస్తున్నాననమాట. మధ్యాహ్నం వరకు ఎండ బాగానే ఉంటుందండి. ఒంటిగంట, రెండింటి వరకు ఎండ బాగానే ఉంటుంది. కానీ, తర్వాత అయితే గాలి, దుమ్ము, వర్షం అయితే వస్తున్నాయన్నమాట. మూడు, నాలుగు రోజుల నుంచి ఇలాగే ఉంది. మేము ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి వాతావరణం అయితే ఇలాగే ఉంటుందండి. బట్టలైతే బోలెడు ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఆరుతాయేమో ఇవన్నీ తెలీదు. ఇంకా మెల్లిమెల్లిగా పనులైతే చేసుకుంటున్నానండి. ఈ రోజు నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్‌గా అయితే పెడతానన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.